హాయ్, ఈరోజు ఒకరు ములక్కాడతో తీగూర recipe షేర్ చేయమని అడిగారండి. సో ఆ recipe అయితే చేసేస్తున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దానికోసం ముందుగా 2 ఆనియన్స్, టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒకే ఒక munakkaya ఇలా చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలండి. దాంతోపాటుగా మనకు కావాల్సినవి మిరప్పొడి, పసుపు, పోపు దినుసులు, వెల్లుల్లి రెబ్బల ముక్కలు, కరివేపాకు, garam masala, salt, the king of the recipe అండి ఆయిల్. ఆయిల్ లేకపోతే మనకి ఏ వంట అవ్వదు కదండి. సో ఆయిల్ అయితే ఖచ్చితంగా కావాల్సిందే. మనం ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా పాన్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు మినపప్పు వేయాలి. ఇది చిటపటలాడేంత వరకు ఉంచాలి. దీంతోపాటు సోంపు కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి. ఇప్పుడైతే నేను వెల్లుల్లి రెబ్బలు వేసాను. దీని పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. తర్వాత మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదండి, అది వేసి ఒక 2 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఇది అయిపోయాక కరివేపాకు వేసి ఒక 2 నిమిషాలు బాగా మిక్స్ చేయండి. ఆ తర్వాత తరిగి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదండి, అది వేసేసి ఒక 10 నిమిషాలు అనేది బాగా మగ్గనియండి మూత పెట్టి. మీకు టైం లేదు అని అనుకున్నప్పుడు ఈ ఆనియన్స్తో పాటు టమాటా, munakkaya ఒకేసారి వేసి మగ్గనియచ్చండి. ప్రాబ్లం అయితే ఏముండదు, మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే నాకు ఆనియన్స్ బాగా మగ్గిపోయింది. తరుక్కున్న టమాటా అయితే దీంట్లో మిక్స్ చేసేసాను. ఈ టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గనీయాలి. దీంతో పాటు మునక్కాయలు కూడా వేసేస్తానండి, ఎందుకంటే అది కూడా బాగా మగ్గాలి మనకి, అప్పుడే కూరకి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని స్పైసెస్ అయితే యాడ్ చేసేద్దామండి. ఒక స్పూను పసుపు, తగినంత కారము. నేను ఇక్కడైతే 2 స్పూన్లు వేస్తున్నాను, మీకు కావాలంటే కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. తగినంత సాల్ట్ అండి, నేనైతే 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. అన్ని స్పైసెస్ వేసుకున్నాక దీన్ని ఒక 10 to 15 minutes బాగా మగ్గనీయాలి. కొంతమంది ముందే వాటర్ పోసి మగ్గనిస్తారండి. అలా చేస్తే munakkaya టేస్ట్ అనేది వాటరీగా ఉంటుంది. అలా కాకుండా ఇలా మగ్గనిస్తే మనకి టేస్ట్ అయితే బాగా వస్తుంది. సో ఇప్పుడు దీన్ని నాకు కొద్దిగా కారం తక్కువై వేసాను. దీన్ని అయితే మూత పెట్టి ఒక 10 నుంచి 20 నిమిషాలు బాగా మగ్గనీయాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే మన కూర అనేది అడుగంటేస్తుంది. చూసారుగా బాగా అయితే మగ్గిపోయింది. ఇంకొక 10 to 15 minutes మనం వాటర్ పోసి దీన్ని మగ్గనిస్తే కూర టేస్ట్ అనేది అద్దరిపోతుంది. ఇప్పుడైతే అర గ్లాసు వాటర్ పోసానండి. ఈ వాటర్ మూత పెట్టేసి బాగా మగ్గనిద్దాం. ఈ munakkaya ప్లేస్లో మనం చిక్కుడుకాయ ఇంకా అరటికాయ వేసుకుంటే కూడా ఆ కూర కూడా అద్దరిపోతుందండి. పిల్లల lunch బాక్స్లో ఈ కూర పెట్టి పంపించండి, మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ అడుగుతారు, మమ్మీ నాకు ఈ కూర చేసి పెట్టు అనేసి. ఆ విధంగా అయితే దీని టేస్ట్ ఉంటుంది.
ఆల్మోస్ట్ curry అయిపోయింది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే వేస్తున్నాను. ఈ గరం మసాలా వల్ల టేస్ట్ అనేది బాగా ఎలిగెంట్ అవుతుంది. గరం మసాలా వేశాక ఒక 5 నిమిషాలు కర్రీని బాగా ఉడకపెట్టాలండి. ఆయిల్ బయట వచ్చేంత వరకు అయితే ఉడకపెట్టాలి. చూసారుగా, ఆయిల్ అయితే బయటకు వచ్చేసింది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసేసుకుందాం, ఓకేనా? గిన్నెలో అయితే సర్వ్ చేసేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి వీడియో అప్డేట్ కోసం బెల్ ఐకాన్ అయితే తప్పకుండా ట్యాప్ చేయండి. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని మనం తింటే wow అనాల్సిందే. Okay, thank you friends, keep watching. Bye bye.